అమర్ అయితే ఆరు అస్థికల చితాభస్మానికి పూజ చేస్తూ ఉంటాడనమాట. సడన్గా అయితే ఇంకా గుప్తా గారి బ్లూ కలర్ ఉంగరం అయితే అంజు చేతికొచ్చి అయితే పడిద్దనమాట. వెంటనే అంజు అయితే దూరంగా ఉన్న గోరా చంబా దగ్గరికి అయితే వెళ్ళిద్దనమాట. ఏయ్, అక్కడ మా నాన్న పూజ చేస్తుంది మా అమ్మ అస్థికలకు కాదు, అవి ఒట్టి బూడిదే, అసలు చితాభస్మం మీ దగ్గరుంది ఇవ్వండి అనేసి అంజు అనిద్దనమాట. ఇంకా గోరా చంబ ఇవ్వకపోయేసరికి అంజలి అయితే ఇంకా తన వేలుకున్న ఉంగరంతో అయితే వాళ్ళిద్దరిని ఒక ఆట ఆడుకుంటుంది. ఆ ఉంగరానికి శక్తులు ఉంటాయన్నమాట. ఆ శక్తులతో అయితే గోరాని చమ్మాని ఫుల్గా కొట్టిద్దనమాట. ఇంకప్పుడు గోరా అయితే ఇదిగో తీసుకో మీ అమ్మ అస్థికల చితాభస్మం అనేసి అంజు చేతులు అయితే పెట్టేస్తాడనమాట. దూరం నుంచి ఇదంతా పిల్లలు గమనిస్తూనే ఉంటారనమాట. ఇక్కడ ఉంగరం ఏదో అమ్ము చేతికి పడచ్చు కదా, అంజు చేతికి ఎందుకు పడింది చెప్పండి? ఎందుకంటే మనోహరి వల్ల ఆ ఫ్యామిలీకి నష్టం జరిగింది, అరుంధతి చనిపోయింది. ఇప్పుడు మనోహరి కూతురు వల్ల ఇంకా ఆ కుటుంబం సంతోషంగా ఉండేలా, వాళ్ళు కలిసి ఉండేలా చేస్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.